Hello everyone, ఈరోజు మన కథ కుందేలు తాబేలు. ఒక అడవిలో ఒక కుందేలు ఒక తాబేలు ఉండేవి. అవి బెస్ట్ ఫ్రెండ్స్. కానీ కుందేలుకి కొంచెం గర్వం ఎక్కువ. ఎందుకంటే నేనే అందంగా ఉంటాను, నేనే ఫాస్ట్గా పరిగెత్తగలను అని గర్వం. వాళ్ళు ఫ్రెండ్స్ అయినా ఎప్పుడూ ఆ కుందేలు తాబేలును ఏదో ఒకటి చెప్పి ఏడిపిస్తూనే ఉంటుంది. ఒకరోజు కుందేలు తాబేలు దగ్గరికి వచ్చి, మనం ఒక ప్లేస్కి వెళ్దామా అని అడుగుతుంది. తాబేలు ఓ ష్యూర్, వెళ్దాం, వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అని అంటుంది. వెళ్దాం, కానీ నీతో వెళ్ళడం నాకు చాలా బోర్, నువ్వు వచ్చేటప్పటికి యుగాలే గడిచిపోతాయి, నీతో నేను రానమ్మా అని అంటుంది. చాలా ఎగతాళి చేస్తుంది. అది తాబేలుకి అస్సలు నచ్చట్లేదు. అది తాబేలుకి నచ్చక తాబేలు కుందేలుతో ఇలా అన్నది, నువ్వెంత ఫాస్ట్గా అయినా పరిగెట్టొచ్చు, కానీ నీకు నాకు కంపారిజన్ లేదు. ఎందుకంటే నేను ఏ పనైనా ఎంతసేపు అయినా చేయగలను, కానీ నువ్వు అలా చెయ్యలేవు, నీకు తొంటరితనం ఎక్కువ అని అంటుంది తాబేలు. కుందేలుకి చాలా కోపం వచ్చింది. ఎంత మాట అన్నావు నువ్వు నన్ను, చూసుకుందామా, ఈరోజు నీకు నాకు పందెం వేసుకుందాం, నువ్వు గెలిస్తే నిన్నెప్పుడూ ఎగతాళి చేయను, కానీ నేను గెలిస్తే నాకు నచ్చినట్టే నేను ఉంటాను అంటుంది కుందేలు. తాబేలు కూడా ఆ పందానికి సిద్ధమవుతుంది. ఇంతకీ పందెం ఏంటి అని అడుగుతుంది తాబేలు. రా చెప్తాను, ఇదిగో ఇక్కడి నుంచి ఆ చెట్టు వరకు చుట్టూ తిరిగి ముందు ఎవరు వస్తారో వాళ్ళే విజేత, వాళ్ళే గెలిచినట్టు, ఓకేనా అని అడుగుతుంది కుందేలు తాబేలుని. తాబేలు కూడా దానికి సరే అని చెప్తుంది. మొత్తం అడవిలో ఉన్న జంతువులందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. అందరూ కుందేలే గెలుస్తుందని అనుకుంటారు, ఎందుకంటే కుందేలు చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది కదా. పందెం మొదలవుతుంది. కుందేలు ఎప్పట్లానే పరిగెడుతూ చెంగు చెంగుమని వెళ్తుంది, కానీ తాబేలు మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంది. కుందేలు చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక దగ్గర కొంచెం అలసట వేసి కూర్చుంటుంది. కూర్చొని వెనక్కి చూస్తుంది. తాబేలు ఇంకా చాలా దూరంలో ఉంది, పర్వాలేదు నేను కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు అనుకుంటూ చెట్టు కింద కూర్చుంటుంది. కానీ ఇంతలో కుందేలుకి ఫుల్గా నిద్ర వస్తుంది, చక్కగా పడుకుంటుంది. అంతలో తాబేలు మెల్లగా నడుచుకుంటూ కుందేలుని చూసి, ఆహా ఇది పడుకుందా, నేనే ముందు వెళ్ళిపోతా అని మెల్లగా వెళ్ళిపోతుంది. కుందేలుకి కొంతసేపటికి మెలకువ వస్తుంది. అప్పటికే తాబేలు ఫినిష్ లైన్కి వెళ్ళిపోతుంది. అయ్యో అని చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది, కానీ తాబేలే గెలుస్తుంది. ఫ్రెండ్స్ అందరూ క్లాప్స్తో తాబేలుని ప్రైజ్ చేస్తూ ఉంటారు. కుందేలు, నన్ను క్షమించు, నేను నిన్ను చాలా విమర్శించాను, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను అని క్షమాపణలు కోరుతుంది కుందేలు తాబేలుని. ఈ కథలో నీతి ఏంటంటే, ఎదుటివారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.
మనకే ఎక్కువ బలం ఉందని ఇతరుల సామర్థ్యాన్ని కించపరచకూడదు. ఎవరిని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. జీవితంలో వేగం కంట నిదానమే ప్రధానమని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే మీరు చాలా తెలివైన పిల్లలు, తెలివిగా ఆలోచించండి. నచ్చిందా కదా? ఇంకెందుకు లేటు?
సబ్స్క్రైబ్ చేసుకోండి.